Praise the Lord. ఈరోజు దేవుని మాట రోమీయులకు 3:21 నుండి 24 వరకు. దేవుని వాక్యం ప్రకారము భూమి మీద ఒక్కరు కూడా నీతిమంతులు లేరు. ప్రతి ఒక్కరూ పాపం చేసి దేవుని మహిమను కోల్పోతున్నారు. ధర్మశాస్త్రము పాటించడం ద్వారా మనలో పాపముందని నిర్ధారణ అవుతుంది. కానీ అది మనలను నీతిమంతులుగా చేయదు. కానీ క్రీస్తుకు ముందు బ్రతికిన ఎంతో మంది నీతిమంతులుగా పిలువబడ్డారు. అది ఎలా సాధ్యమైంది? వారు దేవుణ్ణి విశ్వసించారు, ఆయన చెప్పిన విధానాలను పాటించారు. దేవుని వాక్యంలో చెప్పినట్లుగా అబ్రహాము దేవుణ్ణి విశ్వసించాడు. దేవుడు అది అతనికి నీతిగా ఎంచాడు. అయితే క్రీస్తు వచ్చిన తర్వాత ఆయనను విశ్వసించి అనుసరించటం ద్వారా దేవుడు తన కృపచేత మనలను నీతిమంతులుగా ఎంచుతున్నాడు. క్రీస్తుకు ముందు ఉన్నటువంటి ధర్మశాస్త్రము కేవలము పాపము ఎటువంటిదో చెప్తుంది. కానీ క్రీస్తు మనకిచ్చినటువంటి పరిశుద్ధాత్మ శక్తి నిత్యము మనలను పాపం చేయకుండా హెచ్చరిస్తుంది, అడ్డుకుంటుంది. కనుక మన ముందు వారి కంటే మనము నీతిమంతులుగా బ్రతికే అవకాశము మనకే ఎక్కువగా ఉంది. కనుకనే క్రీస్తు తన బోధనలు అంత కఠినంగా మనకు బోధించాడు. కాబట్టి విశ్వాసం చూపిస్తూ దానికి తగిన క్రియలను, అనగా పాపమును ద్వేషిస్తూ దేవుని మహిమలో పాలిభాగస్తులు కావటానికి ప్రయత్నిద్దాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.